మీ పిల్లలకి తరచుగా ప్రతి నెల జ్వరం వస్తుందా? అయితే మీరు ఈ విషయాలు తప్పక తెలుసుకోవాలి. హలో అండి, నేను doctor Bhargavi Arun, paediatrician, Raghavi hospital. So మీరు ఒకటి గమనించారో లేదో, మనం కొత్తగా పిల్లల్ని డే కేర్లోనో లేకపోతే ప్లే గ్రూప్లోనో వేసినప్పుడు ఒక సంవత్సరం అంతా వాళ్ళకి జ్వరం వస్తూనే ఉంటుంది. ఆల్మోస్ట్ ప్రతి నెల కూడా వస్తూ ఉంటుంది. సో దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలా అంటే ఖచ్చితంగా అవసరం లేదు. యూజువల్లీ వాళ్ళు ఒకటేసారి ఇన్ని రోజులు ఇంట్లో అంటే ఎక్కువగా వైరల్ ఇన్ఫెక్షన్స్కి కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి కానీ ఎక్స్పోజ్ అవ్వకుండా ఇంట్లో చక్కగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇలాంటివి fever అనేది మీరు చూడరు. బట్ ఒకసారి బయట ఎన్విరాన్మెంట్కి పది మంది పిల్లల్లో ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళకి కొత్తగా వైరల్ అండ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చే ఛాన్స్ ఉంది. సో వెంటనే ఏం జరుగుతుంది, బాడీ అనేది ఇమ్యూనిటీ మెకానిజం అనేది స్టార్ట్ చేసేస్తుంది. సో వాళ్ళకి యాంటీబాడీ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది మంచిదనమాట. ప్రతి నెల మీ పిల్లలకి జ్వరం వస్తుంది అని అంటే అది బాడీ యొక్క డిఫెన్స్ మెకానిజంతో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసుకొని బాడీని ఇంకా స్ట్రాంగ్ చేసుకుంటుంది అని మీరు అర్థం చేసుకోవాలి. సో కంగారు పడకండి. ఎప్పుడు కంగారు పడాలి మరి అని అంటే, సపోజ్ ఆ fever కనుక more than three to five days వస్తుంది, తగ్గట్లేదు, నార్మల్ fever మెడికేషన్ వేసాము, బేబీకి రెస్ట్ ఇచ్చాము, లిక్విడ్స్ ఇచ్చాము, అయినా కూడా fever more than three days continue అవుతుంది. Second thing, every time high fevers పైకి వస్తుంది. అంటే usually hundred degree centigrade of temperature, hundred degrees of Fahrenheit temperature వరకు మనం నార్మల్గానే కన్సిడర్ చేయాలి. అంతకంటే ఎక్కువగా fever వస్తుందా అదొకటి మీరు రికార్డ్ చేసుకోవాలి, అదొకటి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఖచ్చితంగా ప్రతిసారి మీ పిల్లలకి యాంటీబయోటిక్స్ కానీ ఇంకేదన్నా వేరే ఎక్కువగా మెడిసిన్స్ వాడితేనే జ్వరం తగ్గుతుందా ఇదొకటి చూసుకోండి. అలా వాడుతున్నారు అని అంటే దాని ఉద్దేశం ఏంటి అని అంటే మీ పిల్లలకి ఇన్ఫెక్షన్ అనేది కొంచెం సివియర్గా వస్తుంది, లేదా వాళ్ళ ఓన్ ఇమ్యూ ఇమ్యూనిటీని వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు అనేది రీజన్ అనమాట. సో ఇలాంటివి ఉంటే తప్పించి రెగ్యులర్గా మీ పిల్లలకి ప్రతి నెల జ్వరం వస్తుంది పోతుంది, దానంతట అదే రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది అంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. It is a good sign that your child has good immunity.